అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం చూడండి, కొన్ని కొన్ని పనులు ఇంట్లో అనాలోచితంగా చేసేస్తూ ఉంటాం. అనాలోచితంగా చేసే పనుల వల్ల మనకు చాలా చాలా దరిద్రం కూడా వస్తుంది. మనకు వచ్చే కష్టాలు, నష్టాలు, దరిద్రము ఇవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయి అని అనుకుంటాం. కొన్ని కొన్ని పొరపాట్లు, చేయకూడని పొరపాట్లు చేస్తాం. ఆ చేయకూడని పొరపాట్లలో మంచం విషయంలో మనం చేసే పొరపాట్లు చాలా చాలా అనేకం, కొంచెం కూడా కాదు, చాలా ఎక్కువ. అవేంటో మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన ఇంటికి ఎవరైనా ఒక చుట్టాలు కానీ, అనుకోకుండా కొంతమంది అతిథులు కానీ వచ్చారనుకోండి, గబగబా ఇల్లు సర్దాలి, గబగబా ఇల్లుని నీట్గా ఉంచుకోవాలన్న ఒక ఆలోచనతోటి కొన్ని కొన్ని వస్తువులు కనపడకుండా చెయ్యాలని చెప్పి మంచం కిందకి తోసేస్తూ ఉంటాం. అలా మంచం కింద అస్సలు ఉండకూడనటువంటి వస్తువులు వింటే మన మైండ్ కూడా బ్లాక్ అయిపోతుంది అనమాట. అందుకని ఆ విషయాలేంటో మనం తెలుసుకుందాం. ఎట్టి పరిస్థితులలోనూ కూడా ఇల్లు తుడిచినటువంటి చీపురు మంచం కింద పెట్టనే కూడదు. మంచం కింద కనుక చీపురు పెట్టామా ఇంకా మనం ఏమీ చూసుకోక్కర్లేదు, ఇదంతా ఖాళీ. అలాగే ఇల్లు శుభ్రం చేసే మాపు ఉంటుంది, తడిబట్ట పెడతాం కదా, తడిబట్ట పెట్టుకుంటే మాపు కానీ గుడ్డ కానీ ఏవైనా సరే మంచం మీద అస్సలు పెట్టుకోకూడదు, చాలా దరిద్రం. డాక్టర్ల సలహా మేరకు కాస్త కాళ్ళు నొప్పులనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో సాక్సులని చెప్పులని ఇంట్లో షూస్ అని వేసుకుని తిరుగుతూ ఉంటాం. ఇది ఇప్పుడు అయిపోయింది, అలవాటు అయిపోయింది అందరికీ కూడా. కానీ సామాన్యంగా సాధ్యమైనంత వరకు డాక్టర్ సలహా మీద వేసుకుంటే, డాక్టర్ వైద్యో నారాయణో హరి అంటారు కాబట్టి డాక్టర్ గారు చెప్తే ఆయన సాక్షాత్తు విష్ణు స్వరూపుడే అయినా ఆయన చెప్పినట్టుగా భావించి వేసుకోవచ్చు. కానీ లేకపోతే ఇంట్లో చెప్పులు వేసుకుంటే సాంప్రదాయాన్ని మాత్రం పక్కన పెట్టేసేయండి. ఇంట్లో ఎప్పుడూ కూడా చెప్పులు వేసుకుని నడవకూడదు అనమాట. ఒకవేళ ఇంట్లో ఎవరైనా చెప్పులు కానీ షూస్ కానీ సాక్సులు కానీ వేసుకుని నడిస్తే వాళ్ళు ఏం చేస్తారు, రాత్రి పడుకోబోయే ముందు చెప్పులు విడిచి పడుకునే ముందు కరెక్ట్గా మంచం దగ్గర మంచం కింద పెట్టుకుని పడుకుంటారు. ఎట్టి పరిస్థితులలోనూ చెప్పులు, షూసు, సాక్స్ మంచం కింద విడవనేయకూడదు, మంచం కింద పెట్టకూడదు. అలాగే మాసిన బట్టలు, అంటే మాసిన బట్టలు విడిచిన బట్టలు ఏం చేస్తారు, మంచం కిందకి దోసేస్తారు, తర్వాత తీసుకోవచ్చులే, తర్వాత సర్దుకోవచ్చులే. ఆ అందుచేత మాసిన బట్టలు మంచం కింద పెట్టకూడదు. ఇనుప వస్తువులు పెట్టకూడదు. పదునైన వస్తువులు కత్తి, చాకు, కత్తెర, సూది ఇలాంటివి పదునైన వస్తువులు మంచం కింద పెట్టకూడదు. మంచం కిందే కాదు, మంచం మీద కూడా పెట్టకూడదు ఏ వస్తువు కూడా. ఇప్పుడు మనం చెప్పుకునే వస్తువులు ఏ వస్తువులు కూడా ఇల్లు దులుపుకుంటున్నామనో, ఇల్లు క్లీన్ చేస్తే నెపంతోనో మంచం మీద చీపురు ఆనించడం కానీ మంచం మీద పెట్టడం కానీ ఇలాంటి పనులు ఎప్పుడూ చేయకూడదు. అలాగే నూనె డబ్బాలు, కొంతమంది చూడండి నూనె డబ్బాలు పగిలిపోయిన అద్దాలు అందరికీ గుచ్చుకుంటాయి కదా, తర్వాత ఎప్పుడో శుభ్రం చేద్దాంలే అని చెప్పి మంచం కిందకి తోసేస్తూ ఉంటారు. పగిలిపోయిన అద్దాలు, పగిలిన గాజు ముక్కలు ఇవేమీ కూడా మంచం కింద అస్సలు పెట్టకూడదు. సర్వదరిద్రం, మామూలు దరిద్రం కూడా కాదు, సర్వదరిద్రం అనేక కష్ట నష్టాలని తీసుకొస్తాయన్నమాట. అలాగే ఇనప వస్తువులు, ముఖ్యంగా ఇనప వస్తువులు కూడా పెట్టకూడదు. అలాగే దైవ సంబంధమైన పటాలు ఇల్లు ఇల్లు దులుపుతున్నప్పుడు కావచ్చు, మనం సామాన్యంగా ఎప్పుడూ పెట్టం. కానీ ఒకవేళ పెట్టవలసి వస్తే ఇల్లు దులుపుతున్నప్పుడో, ఇల్లు సర్దుకుంటున్నప్పుడో, ఒక ఇంట్లోంచి ఇంకో ఇంట్లోకి మారేటప్పుడో, ఇలాంటప్పుడే మనం చాలా ఇలాంటి పొరపాట్లన్నీ చేసేస్తూ ఉంటాం. అందుకని ఇలాంటి పొరపాట్లు ఎప్పుడూ చేయకూడదు. దైవ సంబంధమైన పటాలు కానీ, దైవ సంబంధమైన వస్తువులు, అగరబత్తి, హారతి కర్పూరం, పళ్ళు, కొబ్బరికాయలు, పువ్వులు ఇలాంటివి ఏమీ కూడా మంచం మీద పెట్టకూడదు. మంచం కింద కూడా అస్సలు పెట్టకూడదు. పెద్దలు గతించిన, మన మరణించిన పెద్దవాళ్ళ యొక్క చిత్రపటాలు ఉంటాయి కదా, ఆ పటాలు కూడా అంతే, మంచం మీద పెట్టకూడదు, మంచం కింద కూడా అస్సలు పెట్టకూడదు. ఇలాంటివన్నీ చేస్తే మనకి లేనిపోని అక్కర్లేని అనుకోని సంఘటనలు జరగడం, ఇంట్లో బాధాకరమైన సంఘటనలు జరగడం, గొడవలు రావడం, అవి నెగిటివ్ ఎనర్జీని తీసుకొస్తాయి అనమాట. ఆ నెగిటివ్ ఎనర్జీ, ఆ ప్రతికూల శక్తులు ఇంట్లో ప్ర అందరి మీద కూడా పడిపోతాయి. కాబట్టి ఇవేవి కూడా మంచం కింద పెట్టకూడదు. అలాగే డబ్బు, బంగారం కూడా చాలామంది మంచంలో సీక్రెట్ అరలు పెట్టుకుంటారు, డబ్బు బంగారం దాంట్లో పెట్టుకోవడానికి. అది చాలా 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 తప్పు అనమాట. ఆ డబ్బు బంగారం పరుపుల కింద పెట్టడం, మంచాల కింద పెట్టడం అలాంటివన్నీ చేస్తే కనుక మనకి రాకూడని కష్టాలు, రాకూడని దరిద్రం అంతా కూడా చాలా త్వరగా వస్తుంది. అందుచేత ఎట్టి పరిస్థితులలోనూ మంచం మీద కానీ మంచం కింద కానీ వస్తువులు పెట్టకూడదు. అలాగే మనకి ఏదైనా దేవాలయానికి వెళ్తున్నప్పుడు మనం స్నానం చేసి బట్టలు కట్టుకుంటాం కదా, అప్పుడు ఆ బట్టలు కూడా మనం ఏం చేస్తామంటే మంచం మీదే పెడతాం. అవి ఎప్పుడు పెట్టకూడదు. కొత్త బట్టలు కూడా, కొత్త బట్టలు కానీ, నగలు కానీ, ముత్యాలు కానీ ఏవైనా సరే మనం అసలు మంచం కిందే పెట్టకూడదు అనమాట. కొత్త బట్టలు కూడా పెట్టకూడదు. చాలామంది బట్టలు తీసుకొచ్చారు షాపింగ్ చేసి మంచాల మీద పెట్టి మంచాల మీద ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. అలా ఎప్పటికీ చేయకూడదు. సర్వదరిద్రం అనమాట. కొత్త బట్టలు మంచం మీద పెట్టకూడదు. కింద చాపేసుకుని పెట్టుకోండి, లేకపోతే కనీసం సోఫాలో అయినా పెట్టుకోండి, కానీ మంచం మీద మాత్రం అస్సలు పెట్టకూడదు. ఈ విషయాలన్నీ మనం తెలుసుకుని ఈ రకంగా ఇక ముందు నుంచి ఇలాంటి పొరపాట్లు మనం సామాన్యంగా చెయ్యం. కానీ ఒకవేళ చేస్తే కనుక సరిదిద్దుకోవాలి, లేకపోతే లేనిపోని సమస్యలు కొని తెచ్చుకున్న వాళ్ళమే అవుతాం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.